ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయస్వ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మోగిలచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం హం జాం ఐం ఓం శ్రాం ఓం శ్రాం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీ మేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యగ్రహాయ నమః. ఓం హ్రీం ఘృణి సూర్యాయ నమో. ఓం హ్రీం ఘృణి సూర్యాయ నమో. ఓం హ్రీం ఘృణి సూర్యాయ నమః. ఉదయించే సూర్యునిలో స్వర్ణ కుంభ కలశాన్ని గంటిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓమిషన గంటిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓమిషన గంటిని. ప్రశాంత బింబంలో స్వర్ణ కుంభ కలశాన్ని ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని. ప్రశాంత బింబంలో స్వర్ణ కుంభ కలశాన్ని ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని. ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయ సూర్యునిలో ఓమిషన గంటిని. ఉదయించే సూర్యుని ఓమిషన గంటిని. విశాల స్వర్ణ కుంభ కలశం పైన స్వర్ణ సూత పత్రాలలరిన సోయగాన్ని గంటిని. విశాల స్వర్ణ కుంభ కలశం పైన స్వర్ణ సూత పత్రాలలరిన సోయగాన్ని గంటిని. ఆ శోభల పత్రాల నమరియున్నట్టి స్వర్ణ నారికేళమరికను గంటిని. ఆ శోభల పత్రాల నమరియున్నట్టి స్వర్ణ నారికేళమ అమరికను గంటిని అమరికను గంటిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓమిషన గంటిని. ఆశాంతమలంకార స్వర్ణ మాలిక తేజో పుంజాలు మిన్న మిరుమిట్లను గంటిని.
ఆశాంతమలంకార స్వర్ణ మలిక తేజో పుంజల మిన్న మిరు మిట్లను గంటిని. ఇసుమంత వ్యవధినివ్వక అట్లే కన్నులు మూయ నా భృకుటి మధ్యన గంటిని. ఇసుమంత వ్యవధినివ్వక అట్లే కన్నులు మూయ నా భృకుటి మధ్యన గంటిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓ మిషన గంటిని. దశ దిశల వ్యాప్తితమైన సదనాన నడయాడేడి పదాన్ని భృకుటిన భృకుటి మధ్యన గంటిని. దశ దిశల వ్యాప్తితమైన సదనాన నడయాడడి పదాన్ని భృకుటి మధ్యన గంటిని, భృకుటి మధ్యన గంటిని. శ్వాస పీల్ శ్వాసను పీల్చి అచట నిల్పి, శ్వాసను పీల్చి అచట నిల్పి, స్వర్ణ కుంభ కలశాన్ని నా హృత్పద్మాన నిలుపుకొని నతాలంటిని. శ్వాసను పీల్చి అచట నిల్పి, స్వర్ణ కుంభ కలశాన్ని నా హృత్పద్మాన నిలుపుకొని నతాలం అర్పించి తిని, నతాలర్పించి తిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓ మిషన గంటిని. ఈ స్వర్ణ కుం ఈ స్వర్ణ కుంభ కలశం అందరికీ హితవు చేయ అమ్మలమ్మను నేను కోరుతుంటిని. ఈ స్వర్ణ కుంభ కలశం అందరికీ హితవు చేయ అమ్మలమ్మను నేను కోరుతుంటిని. దాసాను దాసుడను నీ నిసుగునమ్మా, దాసాను దాసుడను నీ నిసుగునమ్మా, అందరి సదనాల తనరుచుండుమమ్మా, సర్వాభివృద్ధిని జయమని కోరుతుంటిని, సర్వాభివృద్ధిని జయమని కోరుతుంటిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓ మిషన గంటిని. ప్రశాంత బింబంలో స్వర్ణ కుంభ కలశాన్ని ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని, ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని, ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓ మిషన గంటిని. ప్రశాంత బింబంలో స్వర్ణ కుంభ కలశాన్ని ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని.
ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓమిషన గంటిని ప్రశాంత బింబంలో స్వర్ణ కుంభ కలశాన్ని ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని. విశాల స్వర్ణ కుంభ కలశం పైన స్వర్ణ సూత పత్రాలలరిన సోయగాన్ని గంటిని ఆ శోభల పత్రాల నమరియున్నట్టి స్వర్ణ నారికేళం అమరికను గంటిని. ఆశాంతమలంకార స్వర్ణమాలిక తేజోపుంజల మిన్న మీరు మెట్లను గంటిని. ఇసుమంత వ్యవధిని ఒక అట్లే కన్నులు మూయ నా భృకుటే మధ్య నా గంటిని. దశ దిశల వ్యాప్తితమైన సదనాన నడయాడడి పదాన్ని భృకుటి మధ్యన గంటిని. శ్వాసను పీల్చి అచట నిలిపి స్వర్ణ కుంభ కలశాన్ని నా హృత్పద్మాన నిలుపుకొని నతాల పెంచి తిని. ఈ స్వర్ణ కుంభ కలశం అందరికీ హితము చేయ అమ్మలమ్మను నేను కోరుకుంటిని. దాసాను దాసుడను నీ నిసుగునమ్మా, అందరి సదనాల తనరుచుండవమ్మ, అందరి సనదా తదనాల తనరుచుండవమ్మ. సర్వాభివృద్ధిని జయమని కోరుతుంటే, సర్వాభివృద్ధిని జయమని కోరుతుంటే, అందరి సదనాల తనరుచుండి సర్వాభివృద్ధిని జయమని కోరుతుంటిని. విశ్వావసు చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారం ఉదయించే సూర్యుని ఓ మిషన గంటిని ప్రశాంత బింబంలో స్వర్ణ కుంభ కలశాన్ని ప్రస్ఫుటంగా దర్శించి తరించి తిని, తరించి తిని, తరించి తిని. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఎనిమిది నలభై ఐదు నిమిషములకు రాసినటువంటి పదం. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. నేను రోజు సూర్యుణ్ణి ఒక్క నిమిషం కన్నార్పకుండా చూడటం అలవాటు చేసుకున్నాను. ఆ విధంగా నేనున్నటువంటి సదనంలో కిటికీకి ఎదురుగా తూర్పు వైపున కూర్చొని సూర్యుణ్ణి చూస్తూ ఉంటాను. ఈరోజు ఆ విధంగా చూస్తున్న సమయంలో ఈ విధమైనటువంటి అనుభవం కలిగి దేదీప్యమానంగా వెలుగులీనింది. అది అందరికీ అందరి ఇళ్లల్లో అదేవిధంగా ఆ విధంగా కలగాలని, అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగాలని ఆ అమ్మలమ్మను కోరుకుంటూ మీకు ఈ విధమైనటువంటి ఈరోజు ఈ ఈ యొక్క కీర్తనను రాసి మీకు అందించడమైనది. శుభం భూయాత్. స్వస్తి.